హ్మ్.
చాలా ముఖ్యమైన బిల్లులు కూడా వాళ్ళు ఆమోదించేస్తున్నారు అక్కడ. అంటే నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే నాయకుడిగా ఉన్నటువంటి బొత్స తీసుకుంటున్న వైఖర్యాన్ని నేను చెప్తుంది, ఒక బీ రియలిస్టిక్ అని.
ఓకే సార్. సార్ ఏంటి పిఏసీ బైకాట్ చేయడం వైసీపీ, అసలు పిఏసీ వ్యూహాన్ని ఏ రకంగా చూడాలి?
అంటే పిఎస్సిని వైసీపీ బాయ్కాట్ చేయటం అనేది సిమ్టమ్, మనకు బయటికి కనిపించే విషయం.
హ్మ్.
నిజానికి పిఎస్సి నుంచి వైసీపీని బాయ్కాట్ చేశారు.
హ్మ్.
ఎందుకు అంటే ఎమ్మెల్యేలు సంఖ్యాబలాన్ని బట్టి అక్కడ సభ్యులు ఇది కూడా ఎన్నిక ద్వారా జరగాలని నిర్ణయించిన తర్వాత ఎన్నిక ద్వారా వైసీపీకి ఒకటి కూడా రాదు.
అవును,
కనీసం ఇరవై మంది కావాలి, ఇరవై ఒక్క మంది కావాలంటే వాళ్ళకి పదకొండే ఉన్నాయి, వాళ్ళకి రాదు. సో పాల్గొని వాళ్ళే తెలుగుదేశం వాళ్ళకేం ఓట్లు వేయలేరు. నిలబడింది ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిలబడ్డాడు.
పెద్దిరెడ్డి రామచంద్ర
నిజంగా పెద్దిరెడ్డిని నిలబెట్టడం కూడా చాలా వ్యూహాత్మకం. చంద్రబాబు నాయుడికి విద్యార్థి దశ నుంచి కూడా ప్రబల శత్రువు ప్రత్యర్థి పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డి హ్మ్.
కుప్పంలో ఆయన యుద్ధం చేసింది, ఈయన మొదట పెట్టింది కూడా. అటువంటి ఆయన్ను చంద్రబాబు నాయుడు పిఎస్సీ చైర్మన్ చేస్తాడని ఎవరు అనుకునే అవకాశం ఏం లేదు సంఖ్యాబలం లేనప్పుడు. కానీ ఒకటి ప్రజాస్వామిక పద్ధతుల్లో చూసినప్పుడు మటుకు ఇప్పటి వరకు అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడులో ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్షానికి ఇవ్వడం జరుగుతూ వస్తూ ఉంది.
ఓకే.
ప్రతిపక్షానికి ఇవ్వడం జరుగు ఆఖరకు జగన్మోహన్ రెడ్డి కూడా చేశాడు పని. అంటే జగన్ పాటించిన సాంప్రదాయాన్ని కూడా ఈ విషయంలో టీడీ చంద్రబాబు పవన్ పాటించలేదు.
హ్మ్.
వాళ్ళు చేసిన వాళ్ళు ఇరవై మూడే కదా వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు మూడు పార్టీలకు కలిసి ఎక్కువ ఉండొచ్చు. చంద్రబాబుకు కూడా ఇరవై ఒక్క మందే కదా ఉన్నారు. పొజిషన్ హోదా వచ్చిందనే విషయం మినహాయిస్తే నెంబర్ ఏమి డబల్ అంతే కదా.
హ్మ్.
ఇక్కడ ఒక పార్టీ ఒక పార్టీ పోటీ కాబట్టి వాళ్ళకు చోటు కల్పించకూడదు అనే వైఖరి తీసుకు అప్పుడు దానికి అర్థమే లేదు పిఎస్సికి. పిఎస్సి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చేసేదేంటి? ప్రభుత్వం యొక్క అకౌంట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా అని.
హ్మ్.
ఏదో నేను నా నా నాకు నేనే సర్టిఫికేట్ ఇచ్చుకున్నట్టుగా ఇంకొక ప్రతిపక్ష సభ్యుడు కూడా లేకుండా పిఎస్సిని ఏర్పాటు చేసుకుంటే ప్రయోజనం ఏముంది? మీరు తెలంగాణ ఉదాహరణ తీసుకోండి. తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏం చేశాడు? తె తెలివిగానండి లేకపోతే వ్యూహం అనుకోండి, కాంగ్రెస్ నుంచి తనతో స్నేహంగా ఉంటున్నటువంటి అరికెపూడి గాంధీని పిఎస్సి చైర్మన్ చేశాడు.
అవును, <chuckles> కరెక్ట్.
అంతేగా అధికార ప్రతిపక్షం కదా కదా.
హ్మ్. అవును.
అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా కేంద్రంలో అనేకసార్లు, బీజేపీ కూడా, బీజేపీ మామూలు శా శాసనసభలో ఉండి ఉప సభాపతి పదవిని ప్రతిపక్షానికి ఇవ్వడం అన్నది లోక్సభలో ఒక ఆనవాయితీగా ఉండేది. కానీ కాంగ్రెస్ బీజేపీ ఏం చేస్తాయంటే ఎప్పుడు తమకు మిత్రపక్షంగా ఉన్నదాన్నే పెడతారు. నాన్న ఇప్పుడు బీజేపీ ఉంటుంది, అన్నాడీఎంకేకు ఇచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా మనం అది చూ ఇప్పుడు అది కూడా పాటించట్లేదు. ఇప్పుడు ఇద్దరు బీజేపీ వాళ్ళని వాళ్ళు పెట్టుకుంటున్నారు అనుకోండి. అందుకని కనీసం జగనే చాలా ఏకపక్షం అనుకుంటే జగన్ చేసిన ఒక్క ఒక్క చెప్పుకోదగిన ఒక పని కూడా వీళ్ళు ఎందుకు చేయలేదో తెలీదు. పెద్దిరెడ్డి కాకపోతే ఇదిగో మాకు ఇంకో ఆయన ఇష్ట నచ్చుతాడని చెప్పొచ్చు, సభ్యుడిగా అయినా ఒకరికి చోటు ఇవ్వచ్చు.
అవును.
అదేం జరగలేదు కదా. ఇంకా పిఎస్సి పర్పస్ ఏం లేదు. అంటే నా మీద నేనే తనిఖీ చేసుకుంటే ఇంకా ఉపయోగం ఏముంది? కాబట్టి సంబంధాలు ఏం బాగాలేవు. అంటే ప్రతిపక్ష హోదా మాత్రమే కాదు, పిఎస్సి హోదా కూడా ఇవ్వడం అనేది లేదు.